અલી <laughs> <laughs>

ముప్పై ఆరు కాదంబరీలు రాసి రాసిండ్రు పదమూడు కథలు తొమ్మిది సినిమాలు చేయడం జరిగింది ఈ జయంతి కార్యక్రమం అంటే చూడడానికి పల్లెటూరు చిన్నగా ఉంది కానీ అందరూ వచ్చి కలిసికట్టుగా ఇక్కడ మన జెండా ఆవిష్కరణ జరిగింది అందరూ ఇదే విధంగా చేయాలా మంచిగా ఇట్లా కార్యక్రమాలు చేయాలని మా మనవి అంటే అన్ని పల్లెలలో చూసినాం వందల వందల గడపలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కానీ ఇలా అందరూ ఒక జాగాలు వచ్చి చేసుడు ఇది ఒకటి మంచిగా అనిపించింది నాకు థ్యాంక్ యూ ధన్యవాద

चार परसों ये देखो चार परसों कर देख चार परसों कर बराबर है मार पेन बरो

થોડે જ અત્યારે આ આગળ આલી કડે બસ લોકો નહી એ મારા છોટા ભાઈ છટા ખાઈ છટા ખાઈ કિલન લાકડે લાડું લાડું એક મુરી ખાઈને

ముప్పై ఆరు కాదంబరీలు రాసి రాసిండ్రు పదమూడు కథలు తొమ్మిది సినిమాలు చేయడం జరిగింది ఈ జయంతి కార్యక్రమం అంటే చూడడానికి పల్లెటూరు చిన్నగా ఉంది కానీ అందరూ వచ్చి కలిసికట్టుగా ఇక్కడ మన జెండా ఆవిష్కరణ జరిగింది అందరూ ఇదే విధంగా చేయాలా మంచిగా ఇట్లా కార్యక్రమాలు చేయాలని మా మనవి అంటే అన్ని పల్లెలలో చూసిన వందల వందలు